Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మనకి టర్కీ కోడులు, అదేవిధంగా గిన్నె కోడి పిల్లలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. టర్కీ కోళ్ళు వచ్చి మనకి 5 నెలల వయసు కలిగినవి. అదేవిధంగా గిన్నె కోడి పిల్లలు మనకి 3 నెలల వయసు కలిగినవిగా చూడటం అయితే జరిగింది. ఇవి వచ్చి మనకి రెడ్డి ఫామ్ వారండి, గుంటూరు నుంచి, గుంటూరు డిస్టిక్, అమరావతి రోడ్డు. వీళ్ళ దగ్గర కంటిన్యూగా గిన్నె కోడి పిల్లలు, టర్కీ కోడి పిల్లలు అయితే దొరుకుతూ ఉంటాయి అన్ని రకాల. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఎప్పట్లాగానే ట్రైన్ సౌకర్యం ఉన్న ఫెసిలిటీ ఏరియాకి మాత్రమే పంపిస్తారు. మిగతా ప్రదేశాలకు అనేది మీరు ఏమైనా స్వయంగా కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. అదేవిధంగా వీటి ధరలు చూసుకున్నట్లయితే మనం ఇందాక చెప్పినట్టుగా 5 నెలల వయసు కలిగిన టర్కీ కోడి ఒక్కొక్కటి మనకి 750 రూపాయలుగా అయితే మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు మినిమం అనేది 5 కానీ 10 కానీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే 5 కానీ 10 కానీ తీసుకున్నట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళు అందిస్తారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయండి, మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. ఈ గిన్నె కోడి పిల్లలు ఈ ఎగపడుతున్నాయి కదా, ఈ సైజులు అంటే 3 నెలల వయసు కలిగినవి, ఇవి కూడా మనకి సేల్కి అయితే అందుబాటులో ఉన్నాయండి. వీళ్ళ దగ్గర కంటిన్యూగా ముందుగా చెప్పినట్టుగా కంటిన్యూగా అనేవి గిన్నె కోడి పిల్లలు, టర్కీ కోడి పిల్లలు, ఇంకేమైనా జాతి కోడి పిల్లలు కూడా కొన్ని దొరికే అవకాశం అయితే ఉన్నాయి. వీటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే మనకి 400 రూపాయలుగా ఒక్కొక్క పిల్ల ధర అయితే మనకు చెప్పడం జరిగింది. 400 రూపాయలు మినిమం అనేది 10 పిల్లలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆర్డర్ అనేది 10 పిల్లలు ఆర్డర్ అనేది చెప్పినట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు. అదేవిధంగా దీనికి కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా ఉంటాయండి. ట్రైన్ ఫెసిలిటీ ఉన్న ఏరియాకి మాత్రం ట్రాన్స్పోర్ట్ అయితే తప్పనిసరిగా పంపిస్తారు. ఇంకేమైనా రవాణా సౌకర్యం బస్సు ద్వారా అయితే మీరు వాళ్ళకి కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తారు. ట్రైన్ ఫెసిలిటీ ఉన్న ఏరియాకి కాకుండా మీరు బస్సుగా పంపించాలనుకుంటే వాళ్ళని సంప్రదించినట్లయితే మీరు దానికి రిప్లై అయితే వాళ్ళు ఇస్తారు. వాళ్ళకి ఇంకేమైనా డీటెయిల్స్గా మీరు మాట్లాడాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్లో ఇస్తానండి. రేటు గురించి కానీ ఇంకేమైనా మీరు మాట్లాడాలనుకుంటే వాళ్ళ నెంబర్ అనేది టైటిల్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.